ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్లో బీజేపీ నాయకులు మరియు మార్కాపురం జిల్లా పోరాట కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. మార్కాపురాన్ని జిల్లా కేంద్రంగా ప్రకటించిన సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి ఘనంగా పాలాభిషేకం చేశారు. కార్యక్రమానికి బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు సిరసనగండ్ల శ్రీనివాసులు, మార్కాపురం జిల్లా పోరాట కమిటీ అధ్యక్షులు పివి కృష్ణారావు, కార్యదర్శి కంబం వెంకటరమణ అధ్యక్షత వహించారు. బీజేపీ నాయకులు, పోరాట కమిటీ సభ్యులు, స్థానిక కార్యకర్తలు మరియు అభిమానులు భారీగా హాజరయ్యారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు సిరసనగండ్ల శ్రీనివాసులు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా జరుగుతున్న పోరాటాలకు ఫలితమే మార్కాపురం జిల్లా సాధనని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జిల్లా ప్రకటన చేయడం స్థానిక ప్రజల్లో ఆనందం నింపిందని, స్థానిక ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి కేబినెట్ సమావేశంలో మార్కాపురం జిల్లాకు ఆమోదం పొందడంలో కీలక పాత్ర పోషించారని ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. దొనకొండ ప్రాంతాన్ని కూడా మార్కాపురం జిల్లాలో చేర్చే విషయంపై స్థాయి నేతలతో చర్చలు కొనసాగుతున్నాయని చెప్పారు. కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు పివి కృష్ణారావు, శాసనాల సరోజిని, షేక్ శబానా, గ్రంథే సత్యం, పాదర్తి ఆంజనేయులు, సతీష్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
వెనుకబడిన ప్రాంతమైన మార్కాపురం ప్రాంతాన్ని నూతన జిల్లాగా ఏర్పాటు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మార్కాపురం ప్రాంత ప్రజల వైపు నుండి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అనేక సంవత్సరాలుగా తూరు ప్రకాశం చేతిలో, అలాగే ఈ ప్రాంతానికి పరిపాలనా సౌలభ్యపరంగా వెనకబడి ఉన్నటువంటి ఈ మార్కాపురం ప్రజలకు మంచి అవకాశం వచ్చింది. ఎందుకోసమంటే రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అనేక రంగాల్లో ఈ ప్రాంతం వెనుకబడి ఉంది. ఈరోజు జిల్లా ఏర్పాటు కారణంగా, రాజకీయ చైతన్యం కారణంగా, వచ్చే రాజకీయ చైతన్యం కారణంగా ఈ ప్రాంతంలో అనేక వనరులు రాబోతున్నాయి, తెప్పించుకోబోతున్నాం, పోరాడబోతున్నాం. అయితే ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజల వైపు నుండి మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఈ ప్రాంతానికి ఆశాదీపమైనటువంటి పారిశ్రామిక ప్రాంతం కాబోతున్నటువంటి దొనకొండ విషయంలో మా రాష్ట్ర పార్టీ దృష్టికి తీసుకెళ్లి, అలాగే కూటమి ప్రభుత్వ నాయకులందరినీ ఒప్పించి మార్కాపులో కలిపేందుకు ప్రయత్నం చేయబోతున్నాం. దానికి మేము వినతి పత్రాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానికి డేట్లు అడిగాం, తీసుకొని కలుస్తున్నాం. అలాగే వెలుగొండ ప్రాజెక్ట్ హెడ్ రెగ్యులేటర్ విషయంలో కూడా మేము రాష్ట్ర పార్టీని సంప్రదిస్తూ ఉన్నాం. అలాగే ఈ ప్రాంతానికి కావాల్సిన ప్రతి ఒక్కటి కూటమి వైపు నుండి సాధించుకోవడానికి బీజేపీ పార్టీగా, అలాగే జిల్లా పోరాట కమిటీ వైపు నుండి తప్పనిసరిగా పోరాటం చేస్తాం, తెచ్చుకుంటాం. కాబట్టి జిల్లా ఏర్పాటు సందర్భంగా ఈ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.